హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసరికి పెరుక్రాసు, మెట్టవాటం, రిచ్వాటం ఈ మూడు రకాల బ్రీడింగ్ అయితే మీకు చూపించడం జరుగుద్దండి. ఈ పుంజు వచ్చేసరికి మైలారసంగి అండి. ఇది వచ్చేసరికి రిచ్వాటం బ్రీడ్ అండి. అలాగే ఇది వచ్చేసరికి పెరుక్రాసు పెట్టండి. దీనికి సంబంధించిన గుడ్లు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి కిక్కిరి పెట్టండి. మీకు ఈ బ్రీడ్కి సంబంధించిన గుడ్లు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికన్నా గుడ్లు కావాలంటే కనుక పైన నా నెంబర్ ఉందండి, అలాగే వాట్సాప్ నెంబర్ అదే. అలాగే మీరు ఫోన్ చేయాలన్నా సరే ఆ నెంబర్ ఫోన్ చేయొచ్చండి, ఎనీ టైం ఫోన్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. అలాగే ఇదిగోండి, ఇది వచ్చేసరికి రసంగి పెట్టండి, ఇది వచ్చేసరికి కాకి పెట్టండి. పెట్ట క్వాలిటీ కూడా చూడండి, మన ఫామ్లో ప్రతి పెట్ట క్వాలిటీ వచ్చేసరికి రెండున్నర నుంచి మూడు కేజీలు వెయిట్ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నెంబర్ వన్ పెట్టలో, ఒరిజినల్ పెట్టలో, మెట్టవాటం, డబుల్ బాడీ, పెరిక్రాసు, రిచ్వాటం పెట్టలు అయితే కనుక మీకు ఈ బ్రీడ్కి సంబంధించిన గుడ్లు ఉన్నాయి. అలాగే ఇది ఈ కలర్ వచ్చేసరికి పెరిక్రాస్ బ్రీడ్ అండి. దీని రంగు వచ్చేసరికి పెరిక్రాసు పచ్చగాకండి. ఈ పుంజుకి సంబంధించిన గుడ్లు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక పైన నా నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి. ఇంకో విషయం అండి, మన ఫామ్ నుంచి గుడ్లు బయలుదేరినాక కస్టమర్ చేతిలో క్షేమంగా చేరే వరకు మాదేనండి బాధ్యత. మధ్యలో ఎక్కడన్నా పొరపాటున చిట్లిన, పగిలిన, డ్యామేజ్ అయినా మాదేనండి గ్యారంటీ. కస్టమర్ పెట్టే ప్రతి రూపాయికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుద్దండి. ఖచ్చితమైన బ్రీడు, ఒరిజినల్ బ్రీడు, నమ్మకమైన బ్రీడు ఇవ్వడం మీకు జరుగుద్దండి. ఖచ్చితంగా క్వాలిటీ కూడా మీరు వీడియోలో ఏదైతే క్వాలిటీ చూస్తున్నారో అదే బ్రీడు, అదే క్వాలిటీ గ్యారంటీగా మీకు ఇవ్వడం జరుగుద్దండి. మీకు ఏదైతే చూస్తున్నారో అదే బ్రీడ్ క్వాలిటీ, ఎగ్స్ కానీ, పిల్లలు కానీ, పుంజులు కానీ, పట్టాలు కానీ అదే క్వాలిటీ మీకు ఇవ్వడం జరుగుద్దండి. నా పేరు వెంకటేశ్వరరావు అండి. మా అడ్రస్ వచ్చేసరికి భీమవరం దగ్గర ఉన్న కైకలూరు అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బ్రీడు ఇవ్వడం జరుగుద్దండి. ఇంకో విషయం అండి, మన ఫామ్లో ఉన్న ప్రతి బ్రీడర్ కూడా ఒకటి నుంచి మూడు విజయాలు పైన చేసినట్లే బ్రీడింగ్ ఉపయోగిస్తామండి. చూడండి, రిచ్ వాటం పెట్టలో, పెరిక్రాస్ పెట్టలో, మెట్టవాటం పెట్టలో అన్ని వీడియోలు చూడొచ్చు. అలాగే కొప్పురాజ పెట్టలు కూడా ఉన్నాయండి. చూడండి, క్వాలిటీ కూడా A one breed, A one quality అండి. ఏ రోజు పెట్టిన గుడ్డు ఆ రోజు అండి. ఇదిగోండి, కొప్పురాజ పెట్టండి, ఇది పిల్లల పెట్ట ఇది. అలాగే చూడండి క్వాలిటీ, కొప్పురాజ బీడర్ అండి. ఇది వచ్చేసరికి డ్యాగ్ అండి. దీని కలరు మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా పంపించడం జరుగుద్దండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితమైన బ్రీడు, క్వాలిటీ బ్రీడ్ అయితే మీకు ఇస్తామండి. మీరు పైన ఉన్న నా నెంబర్కి ఫోన్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. మేము ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా అందరికన్నా ముందు వస్తుంది. ఏదైనా ఆఫర్ పెట్టినా సరే ముందుగా మీకు తెలుస్తుందండి. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ కొట్టి వెళ్ళండి. Thank you and love you all. Jai Hind.